కార్తీకమాసం సందర్భంగా రోజుకో శైవక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈరోజు తమిళనాడులోని తిరుప్పెరుంతురై శైవక్షేత్రం విశేషాలు తెలుసుకుందాం. ఆత్మనాథ స్వామికి అతిశయ నివేదన. సాధారణంగా ఆలయాలలో అర్చనలు, అభిషేకాలు, నివేదనల వంటి విశిష్టమైన సేవలు చేయడం సంప్రదాయం. మూలవిరాట్కు పాలు, పళ్ళు, వండిన ఆహార పదార్థాలు నివేదన చేయడం ఆనవాయితీ. తమిళనాడులోని ఒక శైవక్షేత్రంలో మట్టుకు అన్నం ఆవిరిని నివేదించడం ఒక వింతైన విషయానికి. పుదుక్కోట్టై జిల్లా ఆవుడైయార్ కోయిల్ వద్ద వెళ్ళైఆరు తీరాన తిరుప్పెరుంతురై అనే పుణ్యస్థలం ఉంది. ఇది పుదుక్కోట్టై నుండి సుమారు 30 కి.మీ. దూరంలో ఉన్నది. ఈ ఆలయంలో మూల మూర్తిగా ఆత్మనాథ స్వామి ఆవుడయ్యార్, యోగాంబాళ్ అమ్మవారు భక్తులను కాపాడుతున్నారు. 1500ల సంవత్సరాల ప్రాచీనమైన ఈ ఆలయంలో వండిన అన్నం యొక్క ఆవిరినే నైవేద్యంగా పెట్టడం అనాదిగా వస్తున్న ఆచారం. పెద్ద పెద్ద పాత్రలలో వేడివేడిగా వండిన అన్నాన్ని గర్భగుడిలోని అముద మండపంలోని ఒక పెద్ద శిల మీద కుంభంగా పోస్తారు. ఆ అన్నపు రాశి మీద నుండి వచ్చే ఆవిరే నైవేద్యంగా భావించబడుతున్నది. దానితో పాటు తోటకూర, కాకరకాయ కూర కూడా వండి పెడతారు. ఆ కుంభం చుట్టూ జంతికలు, అరిసెలు, అప్పాలు, గారెలు మొదలైనవి పెట్టి తలుపు మూసి నివేదన చేస్తారు. సుమారు 3 అడుగుల ఎత్తు, 7 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు కలిగిన అముదశిల మీద ఉప్పుడు బియ్యపు అన్నాన్ని వండి వేడివేడిగా పోసి నివేదించబడుతుంది. సాధారణంగా దేవాలయాలలో పచ్చి బియ్యంతో వండిన అన్నాన్నే స్వామివారికి నివేదించడం ఆచారం. కాని ఈ ఆలయంలో మాత్రం ఉప్పుడు బియ్యపు అన్నాన్నే నివేదన ఇస్తారు. ఈ ఆలయంలోని ఆత్మనాథ స్వామికి నిత్యం 6 కాల పూజలకు అన్నపు ఆవిరే నివేదనగా జరుగుతూ ఉండడం వలన అక్కడ అన్నం వండే పొయ్యి 1000 సంవత్సరాలుగా ఆరకుండా అలా అఖండంగా వెలుగుతూనే ఉందని ఆలయ నిర్వాహకులు చెబుతారు. ఆత్మనాథ ఆవుడయ్యార్ గర్భగుడి లోపల పైకప్పు మీద 21,600 రాగిమేకులు కొట్టబడి కనిపిస్తాయి. ఈ రాగిమేకులు ఒక మనిషి ఒక రోజుకి విడిచే ఉచ్ఛ్వాస నిశ్వాసాల లెక్కగా చెప్తారు. స్వస్తి.